హాయ్ అండి, నిన్న మీకైతే చెప్పాను కదా సస్పెన్స్ అనే వీడియోలోని ఒకళ్ళ బర్త్డే అని చెప్పాను కదా, మాలో ఒకళ్ళ బర్త్డే అని చెప్పాను కదా. దానికోసం నేనైతే సేమియా పాయసం అయితే కాయబోతున్నాను. అందుకోసం పాలు అయితే 2 లీటర్ల పాలు తీసుకున్నాను. అదిగోండి కిస్మిస్ జీడిపప్పులు అనమాట. చూపించు. పంచదార, ఇంకా సేమియాలు.
చూపను టేపేసాడమ్మా.
సగ్గుబియ్యమా? ఇదిగోండి వాటితో పాటు ఇంకా సగ్గుబియ్యం కూడా. సగ్గుబియ్యం అయితే ఇప్పుడు ఇలా వేసేసుకుందాము. పాలతో పాటు చక్కగా అయితే ఉడుకుతాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు సేమియాలు వేపుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి, జీడిపప్పులు ఫ్రై చేసుకోవడానికి నేనైతే కరిగిద్దా ఒకసారి నెయ్యి అయితే వేసి కరిగిద్ది. ఇప్పుడు అది
ఓకేనా?
ఇటు చూపించు. కాదు.
అమ్మా కరిగిందమ్మా.
కొద్దిగా నెయ్యి అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని సేమియాలు అయితే ఫ్రై చేసేసుకోవాలి. స్నానం చేసి ఇంకొక
చేస్తున్నా.
ఇదిగోండి చక్కగా సేమియాలు అయితే మనకి వేగిపోయినాయి అనమాట. పాలైతే పొంగు వస్తున్నాయి. పొంగు వచ్చాక సేమియాలు అయితే వేసేసుకుందాం. అందులోని స్టవ్ అయితే కట్టేసుకుని సేమియాలు. ఇదిగోండి సగ్గుబియ్యం.
ఇప్పుడు ఇందులో మనం అయితే సేమియాలు అయితే వేసేసుకుందామండి. గ్యాస్ స్మెల్ వస్తుందంటే ఒకసారి అయితే తిప్పేసుకుందామండి.
బట్టలు వేసుకున్నా.
సురకడిందా? సుక్క సుక్క
ఇక
పొంగిపోద్ది ఇప్పుడు ఇది. ఇదిగోండి చూసారా, మనకి చిక్కబడిపోయింది అనమాట. సేమియా కూడా అయితే ఉడికిపోయింది అనమాట. చూపిస్తాను. ఇదిగోండి ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి యాలకుల పొడి అయితే వేసేసుకుంటున్నాం. అయ్యి బాబోయ్, సేపు ఆరిపోతుంది. అలాగే ఇదిగోండి పంచదార కూడా వేసేస్తున్నాం.
ఇదిగోండి మళ్ళీ స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను. చూపించు. మళ్ళీ నెయ్యి అయితే వేస్తున్నాం. జీడిపప్పులు కిస్మిస్లు అయితే వేస్తున్నానండి, ఫ్రై చేస్తున్నాను. రెడీ అయిపోయిందండి. మనకి గుమగుమలాడే ఎంతో టేస్ట్ అయిన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూసారా, పిల్లలిద్దరికైతే పెడతానండి ఇప్పుడు. చూసారండి ఎంత బాగుందో, బాగా పడుతుందా?
Happy birthday.
Sweet పెట్టు తమ్ముడికి, కాలిపో దూదు. అన్నీ కూడా ఎట్టు కొద్దిగా ఎట్టు, అన్ని దాసరా లక్క పెడతల కూతంతా ఉంటుంది మూతు, నోరు మూతు. హాయ్ అండి, మా పిల్లల్ని అందరూ బ్లెస్ చేయండి. ఏంటో స్వీట్ ఎలా చూపించు.
సేమియా.
ఓకే మరి హాయ్ అండి, అందరూ బ్లెస్ చేయండి నన్ను అని చెప్పండి.
హాయ్ అండి, అందరూ
ఈరోజు మా పుట్టినరోజు అని చెప్పండి.
ఈరోజు నా పుట్టినరోజు.
మా పుట్టినరోజు.
మా పుట్టినరోజు.
మా అన్నీని నన్ను బ్లెస్ చేయండి.
మా అన్ని నన్ను బ్లెస్ చేయండి.
హాయ్ అండి, ఈరోజైతే మా బాబులో ఒకరిదైతే పుట్టినరోజు అనమాట. ఆ బాబుల్లో ఒకరిది పుట్టినరోజు ఎవరిదైతే మీరు గెస్ చేయండి, గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఆ కామెంట్లో బ్లెస్ చేయండి ప్లీజ్ అండి, కామెంట్లో అయితే చేయండి. ఓకేనండి. ఎలా ఉంది నాన్న సేమియా?
చాలా బాగుంది. బాగుందమ్మా బాగుంది.
సేమియా పాయసం. మీకోసమే చేశాను. సస్పెన్స్ అనమాట. మీ ఇద్దరు ఎవరి బర్త్డే అన్నది మన సబ్స్క్రైబర్స్ కనిపెట్టి మన కామెంట్స్ పెట్టాలన్నమాట.
ఈ సేమ్ మీ పిల్లలు కూడా బర్త్డే అయితే
ఇలాగే చేసుకోండి.
మీరు కూడా ఇలాగే చేసుకోండి.
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. నచ్చినట్టు లైక్ చేసి పక్కన ఉన్న గంట గట్టిగా నొక్కండి.
నైట్ బట్టలు అయితే అవేనండి. మేము నిన్నైతే చెప్పాను కదా షాపింగ్కి అయితే వెళ్ళామని, ఇంకా అవే. ఇంకా సాయంత్రం వచ్చేసి ఇంకా కేక్ కటింగ్ కూడా ఉంది, అది కూడా అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఈ డ్రెస్సులు కాకుండా ఇంకా 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట పిల్లల కోసం. సాయంత్రం బర్త్డే ఏంటి కేక్ కటింగ్లో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి. సాయంత్రం కేక్ కటింగ్ అయితే కలుద్దామండి. బాయ్ అండి.
నేను పంపుతానండి.
పంపుతారా?
కట్టేసింది మొత్తం బాటిల్. రాదు.
మీరు కూడా త్వరలో పుచ్చుకొని
రాదు, ఐస్ ఉడతలేదు. ఇందాక నేను తాగుదామంటే ట్రై చేసి ఐస్ ఉడలే.
వాళ్ళకి అంటే ఆ ఫ్రిడ్జ్లో కూర్చుంటారు వాళ్ళిద్దరు. అంటే భయం.
పిల్లలు పడదు కదండి.
ఇద్దరికే పడతారు. తాగిందే.
జ్ఞానం, తెలివి, బుద్ధి, వివేకం వీళ్ళిద్దరికీ కూడా అనుగ్రహించి దేవుడు వారిని గొప్ప వారిగా చేయనట్లు మనసారా వారిని దీవిద్దాం. స్తోత్రం, స్తోత్రం చేద్దాం అందరూ కూడా.
స్తోత్రం, స్తోత్రం,
రండి, అబ్బిడ్డలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా, ఈ బిడ్డలను మీరు దీవించండి నాయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆ వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. 65వ కీర్తన భాగం 11వ వచనాన్ని మనం చదువుకుందాం. చదవండి.
సంవత్సరములు నీ దయా కిరీటములు ధరింపజేసి ఉన్నావు. నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. అడవి బీడులు సారమును చిలకరించుచున్నవి. కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకుని ఉన్నవి. పచ్చిక పట్లు మందలను వస్త్రములు ధరించి ఉన్నవి. లోయలు సస్యముతో కప్పబడి ఉన్నవి. అన్నీ సంతోషధ్వని చేయుచు అన్నీ గానము చేయుచున్నవి.
పాపకి కూడా అంటే
చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం ఆలోచన చేసినట్లయితే.
అదే మంచి పని.
అయ్యగారు ఎదుర్కొంటూ వెళ్తే కట్ చేపిస్తారు చేయి పట్టుకుని.
అని పిలువు,
బాబాయ్
మరి కేక్ ఎలాగైతే తీపిగా ఉంటుందో మరి అలాగే వీరి జీవితాలు కూడా రాగల సంవత్సరాల్లో ఇటువంటి మధురమైన తీపి మరి ఆనందాన్ని, గొప్ప భాగ్యాన్ని దేవాది దేవుడు వీరికి అనుగ్రహించాలని మనసారా కోరుకుంటున్నా.
వెనక దశ వెనక.
చప్పట్లు కొడదాం. తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ నామమున కేక్ కటింగ్ కార్యక్రమం జరిగిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమె.
Happy happy to you, wish happy birthday to you. Happy happy to you, wish happy birthday to you. Harshvardhan పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. హర్షవర్ధన్ పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
Many many happy returns చూడు, నువ్వు కూడా చూడండి.
దగ్గరకు నుంచో తల్లి, దగ్గరకు నుంచో నువ్వు. ఇద్దరు పెట్టండి ఒకసారి.
Okay, many many happy returns of the day. God bless you. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా మీకు వందనాలు. ఈ పుట్టినరోజు కార్యక్రమం
ఇద్దరు పెట్టండి.
మీరు కూడా పెట్టుకోండి. అన్నయ్య పెట్టు, అన్నయ్య పెట్టు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అన్నయ్య అంటే ఎంత ఇష్టమో. పర్వాలేదండి, ఆడు పెడతమే గ్రేటు. ఏరా
షాక్ కొట్టిందా?
రాకోట్లేదు.
వైరుచ్చుకుని వెళ్తున్నాడు.
తెగిపోయింది, తెగిపోయింది,
అదిగో కట్టే స్విచ్ కట్టే.
తీసే ఇంకా వైపు స్విచ్ కట్టే, స్విచ్ కట్టే.
అది కొట్టే.
తెగిపోయిందమ్మా.
ఏమా నేను లాగుతున్నా.
ఆగసరా.
అదేం అట్లా చేయని అమ్మా.
అలాగేనా?
వైరు తెగిపోయిందండి.
చిరా వెదడ చలి చేయగలరు.
చిన్నబాబు బాప కూడా పెట్టు. నువ్వు పెట్టవే.
Happy birthday to you.
బాప కూడా పెట్టు.
స్టేటస్లో ఫోన్లు చూసి నేను వెంటనే పెట్టాను.
అవి రెండు పీసులు కట్ చేసి అమ్మగారికి అయ్యగారికి పెట్టు.
అమ్మమ్మ తీసిపోయింది కానీ
నాకు రాగారు పెట్టమ్మా.
ఏ ఏం చేస్తాను? ఏ లైట్ అయిపోండు, కనపడతలే ఫేస్లు. ఓకే ఇటు చూడండి.
మా ఇంట్లో అక్క చెల్లెలకి డబల్ డబల్ కేక్ లాగా ఈడ కూడా.
ఇదిగోండి, పిల్లల కోసం అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఈరోజు బాబుది పుట్టినరోజు కదా. చేతులు కడుక్కుని తినండి. పిల్లడా రా.
ఏంటి? చదివి కట్టుకుందాం.
ఏంటి బొమ్మకాయలు?
ఓయ్యా, అటు వెళ్ళు. ఎక్కడ కూర్చోండి.
తొలిపేసి. Chicken fried rice. ఉల్లిపాయ ముక్కలు ఏం కోసుకోలేదా? వద్దా? గ్యాస్ అట్టేస్తుంది. అదే తినండి. చీకట్లో అసలు సరిగ్గా కనిపించట్లే.
బాగుందమ్మా, చాలా బాగుంది.